అండ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మనం Slot House గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు Slot House అనేది ఏంటంటే ఎక్కువ మొత్తాదులో సేలింగ్ చేసే ప్రాసెస్ ఉంటుంది. పందులని మొత్తం ఇక్కడ వచ్చేసి టన్నుల టన్నుల మాల్ కటింగ్ లేదా కటింగ్ అయిపోయి మొత్తం ప్యాకింగ్ అయిపోతుంది అనమాట. అటువంటిదే ఈ Slot House. Slot House గురించి చాలామందికి తెలియని విషయం ఏంటంటే, Slot House వలన ఉపయోగాలు ఏంటంటే, ఊరూరికి ఒక ఫామ్ పెట్టినా మనకి ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. అంటే లైక్ హైదరాబాద్లో Slot House ఉందనుకోండి, అక్కడి నుంచే మొత్తం విదేశాలకి ఎక్స్పోర్టింగ్ అయ్యేలా ఉంటుందన్నమాట. అంటే రోజు కటింగ్ చేసే విధంగానే తయారు చేసుకోవచ్చు. అక్కడ ఎంత లేదన్నా ఒక 2 టన్నులు 3 టన్నులు, అంటే ఒక్కొక్కటి దగ్గర మీ దగ్గర ఎంత ఉన్నా సరుకు అక్కడ సేల్ ఈజీగా అయిపోతుంది అనమాట. Slot House అనేది అంత పెద్దగా ఉంటుంది. రోజుకొచ్చి టన్ను టన్నున్నర మీ దగ్గర మాల్ రెడీ అయ్యే కొద్దీ తీసుకుపోవచ్చు అనమాట. తీసుకుపోయి అక్కడ సేల్ చేసేయచ్చు, అట్లా ఉంటుంది అనమాట అది. ఎందుకంటే Slot House అనేది మనం 365 డేస్ ఓపెన్గానే ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి మాల్ మొత్తం అమ్మేసుకోవచ్చు. మాల్ కటింగ్ మాల్ అమ్మాల, మా దగ్గర కటింగ్ మాల్ ఉంది, ఎవరు కొనడం లేదు అనే వాళ్ళకే ఈ న్యూస్ అనమాట. చాలా పెద్ద ఎక్స్పోర్టింగ్ చేసే విధంగానే Slot House ఉంటుంది. అక్కడనే కట్ చేసి ఐస్ ప్యాక్లో ప్యాక్ చేసి ఒక చోట షిప్లో పంపిస్తారు, ఒక చోట మళ్ళీ ప్లేన్లో పంపిస్తారు. కార్గో ప్లేన్ అనేది ఉంటుంది. ఆ కార్గో ప్లేన్ మొత్తం విదేశాలకు ఎక్స్పోర్టింగ్ చేసేలానే ఉంటుంది. ఎవరైనా పెద్ద మనసు చేసుకొని ఈ Slot House గాన పెడితే పందులకు సంబంధించి మార్కెటింగే వాళ్ళు కొనాలా వీళ్ళు కొనాలా అనేది ముచ్చటనే ఉండదు. మనమే డైరెక్ట్ వెళ్ళి సేల్ చేసుకునే విధంగా మంచిగా ఉంటుంది అనమాట. అది నాకు తెలిసి తొందరలోనే జరుగుతుంది నాకు తెలిసి. ఎవరైనా కాకపోతే కోట్లు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉండాలన్నమాట దీంట్లో. అప్పుడే మనం బాగుపడతాం, ఈ దేశమే బాగుపడుతుంది. ఎందుకంటే ఈ పందుల వలన వచ్చే లాభాలు అంతా ఇంత కాదు, చాలా వరకు నష్టాలు అనేది ఉండదన్నమాట. ఒక్కసారి ఇన్వెస్ట్ చేస్తాం మనము.
మిమ్మల్ని పెట్టుకోమంటున్నా, అదే పెట్టుకోవద్దని అనడం లేదు. కాకపోతే ఏంటంటే మార్కెటింగ్ ఎక్కడుందో తెలుసుకొని అప్పుడు స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట సేల్ చేసుకోవడానికి. నేను చెప్పే సజెషన్ ఏదైనా ఉందంటే అది ఇదే బెస్ట్ సజెషన్. ఒకసారి ఆలోచించుకొని ఫార్మ్స్ పెట్టండి. ఎక్కడైతే మార్కెట్ ఉందో అక్కడ సేల్ చేయడం ఈజీగా ఉంటుంది. చాలామంది మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము నాగాల్యాండ్కి ఎత్తాం అనే భ్రమలో ఉన్నారు. నాగాల్యాండ్కి ఎత్తడం అంత ఈజీ కాదు, అది చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. అక్కడికి వెళ్తే ఎలా మోసాలు ఉంటాయో మనకే తెలియని ఊహించుకోలేము మనమే, అంత పెద్ద మోసం ఉంటుంది అక్కడ. కాకపోతే ఏంటంటే డబ్బులు మార్కెట్ మన డబ్బులు అయితే నెట్ పేమెంట్ ఇచ్చేస్తారు, దాని వలన ఇన్స్పెక్టర్లా. కానీ అది కాదు, నేను మార్కెటింగ్ చేసుకో విధంగా మనం చేసుకోగలం అనుకుంటేనే ఈ ఫీల్డ్లోకి రండి. లేదంటే Slot House వచ్చేంత వరకు చాలా ఇబ్బంది ఉంటుంది అందరికీ.